తీయని ఏడుక వేసుకుందాం అంటూ గీ టీవీలల్లా ప్రకటనలు అయితే ఇచ్చే చాక్లెట్ల కంపెనీ ఓ కస్టమర్ కు మాత్రం షేద్ అనుభవం అయితే మిగిల్చిందుల్లా. ఇక పిల్లల కోసం కొని తీసుకెళ్తున్న చాక్లెట్లతోటి బ్రతుకున్న పురుగు అయితే కనిపించిందట చూసుకోర్రిగా. దీంతోని దెబ్బకే షాక్ గురగైన సదరు వినియోగదారుడు ఇక కదులుతున్న గా పురుగును వీడియో తీసి ఇక ట్విట్టర్లను అయితే పోస్ట్ చేసిండు. ఇక హైదరాబాద్ నగరంలో జరిగిన గీ ఘటనకు సంబంధించిన వీడియో అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలలో అయితే మస్తు వైరల్ అయితే అవుతున్నది. ఇక ఇయరాల్లోకి వెళ్ళినాం అనుకోండి, గీ నగరానికి చెందిన రాబిన్ అనే వ్యక్తి గీ నెల 9న మెట్రోల ఇంటికి తిరిగి వెళ్తూ వాళ్ళ పిల్లల గురించి అని ఓ చాక్లెట్లు అయితే కొనుగోలు చేసిండు. అమీర్పేట మెట్రో స్టేషన్ లా ఓ రీటైల్ షాపుల చాక్లెట్లు అయితే తీసుకున్నాడు. ఇక తీరా ఇంటికెళ్ళి కవర్ ఓపెన్ చేసి చూడంగానే ఇక చాక్లెట్ల పైన పురుగులు అయితే కనిపించినాయంట పోరి. అది ఇంకా బ్రతికే ఉండడము అతడికైతే షాక్ అయితే గురైందట. ఇక వెంటనే అందుకు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలోనైతే పోస్ట్ చేసిండ్రు. ఇక ఎక్స్పైరీ డేట్ ముగిసిన చాక్లెట్లను అమ్ముకుంటూ వినియోగదారుల ఆరోగ్యంతో చెలగాటం ఆడుతున్నారని అతడు ట్విట్టర్ లోనైతే మండిపడ్డారు. ఇక చూడుండ్రి. ఇక గిరిగిట్లుంటే ఆయన చేసిన ట్విట్టర్ కు జిహెచ్ఎంసి అధికారులు సదరు చాక్లెట్ కంపెనీ యాజమాన్యం అయితే ఎమ్మటే స్పందించింది. ఇక సోషల్ మీడియాలో ఏదైనా ఉంటే గింతే వైరల్ అవుతది కదా. ఇక గీ ఘటన పైన తగిన చర్యలు తీసుకుంటామంటూ రిప్లైలు అయితే ఇచ్చిండ్రట. ఇక ఇదిలా ఉండగా చిన్న పిల్లలు తినే చాక్లెట్లల్లా గిట్లా పురుగులు కనిపించడం పైన నెటిజన్లు అయితే మస్తుగా ఫైర్ అయితే అవుతున్నారు. ఇక కంపెనీని కోర్టుకు ఈడ్చాలని, ఫుడ్ సేఫ్టీ అధికారులు కఠిన చర్యలు అయితే తీసుకోవాలని డిమాండ్లు అయితే చేసి కామెంట్లు అయితే మస్తుగా పెడుతున్నారట. ఇక మొన్నటిదాకా ఒక ముచ్చటైతే ఈయననే విన్నాము. ఓ గవర్నమెంట్ స్కూల్ కాడ పాన్ డబ్బాల చాక్లెట్ల మత్తు మందులు కలిపిండు. ఆ విషయానికే ఇంకా తల్లిదండ్రులు బుగులు బుగులు పడుతున్నారు. ఇక గది గిట్ల అయిపోక ముందుకే ఈ చాక్లెట్లల్లా బతుకున్న పురుగులే కనిపిస్తున్నాయట. ఇక చూసుకోండి తల్లిదండ్రులు జర పిల్లలకు చాక్లెట్లు ఇచ్చే ముంగల ముందుగానే దాని కవర్ మీరు ఇప్పి గవి మంచిగున్నాయా, ఎక్స్పైరీ డేట్లు ఉన్నాయా లేవా అని చెకింగ్లు చేసి ఇచ్చుకున్నాడు అయితే మర్చిపోకుర్రి. ఇక.